విద్యా సంస్థలు నడుపుతూ ఫౌండేషన్ వేసిన వాళ్ళు మీరు. అలాంటి వాళ్ళు ఒకరి పాదాలు పడి మీద పడి మొక్కడం,
ఆడదాన్ని గురించి అంత భయంకరంగా మాట్లాడాల్సినంత అవసరం ఏమొచ్చింది?
ప్రాపర్టీ రాయమండానికి మెయిన్ రీజన్ ఏంటంటారు?
దీని గురించి అయితే ఎందుకు స్టార్ట్ అయింది అనే దానికన్నా దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనిపిస్తుంది.
ఒక్కసారి హర్షిత స్కూల్ అని కొడితే వందల వీడియోలు వస్తున్నాయి. అది కూడా హర్షిత స్కూల్ వాళ్ళు మాకు, నేను హర్షిత స్కూల్ అకౌంట్కి డబ్బులు పంపించాను.
నేను థర్టీ క్రోర్స్ ఇచ్చానంటున్నారు, మిగతా వాళ్ళు ఒకళ్ళు కోటి ఇచ్చానంటారు, ఒకళ్ళు యాభై లక్షలు ఇచ్చానంటారు, ఒకళ్ళు టెన్ ల్యాక్స్ ఇచ్చానంటారు, ఒకళ్ళు ఒకటి అంటారు. ఈయన ఇచ్చానని చెప్తున్నారు, వాళ్ళు కావాలంటున్నారు. నేను నాలుగు గోడల మధ్యన నేను చెప్పిన మాటలు బయటికి వెళ్ళట్లేదు.
అంటే సోషల్ మీడియాలో కంప్లీట్గా మీ లైఫ్ స్టైల్ని పెట్టేశారు.
పోరాటం మా అన్నయ్యకి నాకు, మా అన్నయ్యకి నాకు అయినప్పుడు వాళ్ళంతా వీడియోలు పెట్టుకోవటం వీళ్ళంతా చేసుకుంటూ వెళ్తున్నారు. నా ఆశయం అది కాదు, నా ఆశయం ఒక్కటే ఇక్కడ.
న్యాయస్థానం చుట్టూ న్యాయస్థానానికి వెళ్ళారు, చివరిగా దాని గురించి ఏం చెప్తారు?
ఎస్,
హాయ్, హలో, నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. ఈమెని వివాదాల రాణి అనాలా లేక Harshitha chairperson and founder Rani అనాలా? అసలు అర్థం కాని పరిస్థితి. మొత్తం హర్షిత స్కూల్ అంతా కూడా కాంట్రవర్సీలతో నిండిపోయింది. అసలు ఈ కాంట్రవర్సీలు ఎలా స్టార్ట్ అయ్యాయి, ఈ కాంట్రవర్సీలకు మూల కారణం ఏంటి అనేది ఆవిడ్ని అడిగి తెలుసుకుందాం. అసలు ఎందుకు ఈ కాంట్రవర్సీలకు అసలు పుల్ స్టాప్ పట్టడం లేదు? మనతో పాటు హర్షిత చైర్పర్సన్ రాణి గారు ఉన్నారు. ఆవిడ అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, అసలు సుధాకర్ గారికి మీకు, నేను మీ బాండింగ్ చూసాను చాలా వీడియోస్లో, మీరు ఆయన గురించి చెప్పే వీడియోస్ కానీ, ఆఖరికి దేవుడు గుడిలో ఆయన పాదాలు పెట్టి పూజలు రోజు, విద్యా సంస్థలు నడుపుతూ ఫౌండేషన్ వేసిన వాళ్ళు మీరు. అలాంటి వాళ్ళు ఒకరి పాదాలు పడి మీద పడి మొక్కడం, ఎంత ప్రేమ, ఇంత భక్తి, ఇంతలా ఆయన మీద మీరు పెంచుకున్నారు. అసలు కాంట్రవర్సీ మీకు ఆయనకి మధ్య ఎక్కడ వివాదం స్టార్ట్ అయింది?
నేను హెల్ప్ అడగని మాట వాస్తవం, కానీ ఇవ్వాల్సింది వాస్తవం అనే చెప్పాను. నేను చెప్పినప్పుడు వాళ్ళు చేసింది ఏంటంటే, మాకు మనీ వద్దు, ప్రాపర్టీ రాయమన్నారు. నేను మనీ వెనక్కి తిరిగిస్తానన్నాను. మాకు అక్కడ గొడవ స్టార్ట్ అయిందమ్మా. అంతే, స్టార్ట్ అవ్వటానికి రీజన్ అయితే అది.
మనీ మీరు అడిగారు, బాగానే ఉంది, ఆయన ఇచ్చారు, బాగానే ఉంది.
ఎస్,
ప్రాపర్టీ రాయమనడానికి మెయిన్ రీజన్ ఏంటంటారు?
తెలీదమ్మా. ఎందుకంటే నేను అదే చెప్తున్నాను, మేమిద్దరం ఏం మాట్లాడుకున్నాం అన్నది మా ఇద్దరికీ తెలుసు, మా ఇద్దరికి మాత్రమే తెలుసు. మేమిద్దరం ఏం మాట్లాడుకున్నాము, ఆయన ఎందుకు వచ్చారు ఇక్కడికి అన్నది మా ఇద్దరికి మాత్రమే తెలుసు. కానీ ఈ వీడియోల రూపంలో అసలు మేము ఏం మాట్లాడుకున్నాం, మేము మా ఆశయం ఏంటి అన్నది కూడా పక్కదారి పెట్టేసిందమ్మా. దీని గురించి అయితే ఎందుకు స్టార్ట్ అయింది అనే దానికన్నా దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనిపిస్తుంది నాకైతే.
ఇంకోటి మ్యామ్, not only Sudhakar గారు, చాలా వీడియోస్ ఉన్నాయి అబౌట్ మీరు చాలామంది మీకు మనీ పంపించామని, ఒకరు ఇరవై ఏడు లక్షలు అంటే నేను పది లక్షలు పంపించాను, ఇంకొకరు ముప్పై లక్షలు పంపించాను, ఇలా చాలా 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 చాలా.
ఎస్,
ఒక్కసారి హర్షిత స్కూల్ అని కొడితే వందల వీడియోలు వస్తున్నాయి. అది కూడా హర్షిత స్కూల్ వాళ్ళు మాకు, నేను హర్షిత స్కూల్ అకౌంట్కి డబ్బులు పంపించాను అని క్లియర్ కట్గా ప్రతి ఒక్కరు చెప్తున్నారు. వాళ్ళంతా నిజంగా పంపించారా మీకు?
పంపించారమ్మా, వాళ్ళ అకౌంట్స్ నుంచి వచ్చిన మాట వాస్తవం.
ఎలా వచ్చాయి అసలు వాళ్ళకి మీకు అసలు సంబంధం ఏంటి?
అది కాదు, అసలు వాళ్ళకి నాకు అసలు ఏ విధమైన సంబంధం లేదు. నాకు మా బ్రదర్ పంపించినప్పుడు వేరే డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్ నుంచి మాత్రం నాకు వచ్చిన మాట వాస్తవం. ఇందులో వీడియోలు పెట్టిన వాళ్ళు కొద్ది మంది మాత్రమే నేను ఒకటి రెండు సార్లు చూసినాడు. కొంతమంది అయితే అసలు నేను చూసిన సందర్భం కూడా లేదు, ఎవరు ఎవరన్నది కూడా నాకు తెలియదు నాకైతే.
ఇన్ని వీడియోస్ పెట్టడానికి కానీ, ఇంతలా ఇంత రాద్ధాంతం చేయటానికి కానీ మెయిన్ రీజన్ ఏంటంటారు?
ఎస్
అంటే సోషల్ మీడియాలో కంప్లీట్గా మీ లైఫ్ స్టైల్ని పెట్టేశారు,
ఎస్
మీ లైఫ్ స్టైల్ని కంప్లీట్గా సోషల్ మీడియాకి ఎక్కించేశారు.
అవునవును,
అసలు ఇంక తలుపు తీసుకొని కంప్లీట్గా ఏ బజార్లో పెట్టేసినట్టు అయిపోయింది.
ఎస్ ఎస్, అది అర్థం కాని విషయం.
ఇంత కోపం ఎందుకు వచ్చింది?
ఇప్పుడు మ్యాటర్ ఏంటంటేనమ్మా, మనీ విషయం. మనీ విషయంలో అసలు సోషల్ మీడియాకి ఎక్కాల్సినంత అవసరం ఏమొచ్చింది? సోషల్ మీడియాకి వెళ్ళాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఒక ఆడదాన్ని గురించి అంత భయంకరంగా మాట్లాడాల్సినంత అవసరం ఏమొచ్చింది? మనీ తీసుకోలేదని చెప్పానా నేను? నేను చెప్పలేదే. నేనే కోర్టులో వేశానుగా మనీ ఇవ్వాలని, నేనే కోర్టులో వేశాను కదా మనీ ఇవ్వాలని. ఇంకెందుకు వాళ్ళు వాళ్ళు దీని గురించి సోషల్ మీడియాలో అంత అన్ని వీడియోలు పెట్టాల్సినంత అవసరం ఏంటమ్మా అసలు? నన్ను నేను మనీ తీసుకోలేదన్నాను అనుకోండి, సోషల్ మీడియాలో పెట్టండి, నేను తీసుకున్నాననే కదా చెప్పాను నేను. ఇంక నేను నేను వాళ్ళు ఇది పెట్టకండి అని నేను చెప్పను. మీకు అందరికీ తెలి తెలియని విషయం ఒకటి చెప్తున్నానమ్మా. ఇప్పటి వరకు నేను ఒక్క వీడియో కూడా వినలేదు, వినను. ఎందుకంటే నా ఆశయం అది కాదు. నా ఆశయం ఒక్కటే ఇక్కడ.
నన్ను నమ్ముకుని ఎంతోమంది పేరెంట్స్ ఇక్కడ ఫీజులు కట్టారమ్మా. వాళ్ళు కట్టే ప్రతి రూపాయికి న్యాయం చేయాలన్నది నా ఆశయం. అంతేకాని సోషల్ మీడియాలో వీడియోలు పెడుతున్నారని ఆ వీడియో చూడటం, దాని గురించి ఒక ఫోర్ డేస్ నేను బాధపడటం ఇది కాదు నా పోరాటం, అది కాదు. నేను వెళ్ళాల్సిన దారి కూడా అది కాదు. నేను వెళ్ళను కూడా, ఎప్పటికీ వెళ్ళను, ఇప్పుడని కాదు, ఎప్పుడు వాళ్ళు వందల వీడియోలు పెట్టినా ఇంకో లక్ష వీడియోలు పెట్టినా ఆ వీడియోలు నేను చూడటం అన్నది మాత్రం జరగదు.
మరి కోర్టు వరకు ఎందుకు వెళ్ళారు?
నేను కోర్టుకు వెళ్ళటానికి ఒకటే రీజన్ అమ్మా. రీజన్ ఏంటంటే మా బ్రదరు నాకు నేను థర్టీ క్రోర్స్ ఇచ్చానంటున్నారు, మిగతా వాళ్ళు ఒకళ్ళు కోటి ఇచ్చానంటారు, ఒకళ్ళు యాభై లక్షలు ఇచ్చానంటారు, ఒకళ్ళు టెన్ ల్యాక్స్ ఇచ్చానంటారు, ఒకళ్ళు ఒకటి అంటారు. అంటే ఈ థర్టీ క్రోర్స్ ప్లస్ ఇది నాకు దీని వర్త్ ఎంత ఎంత ఉంటుందని మీరు అనుకుంటారు? అంటే వాళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం బి ఈయన ఇచ్చానని చెప్తున్నారు, వాళ్ళు కావాలంటున్నారు. నేను నాలుగు గోడల మధ్యన నేను చెప్పిన మాటలు బయటికి వెళ్ళట్లేదు. అందుకోసం అని చెప్పి నాకు ఇదంతా కాదు, దీనికి నాకు నాకు మనసు కనిపించింది ఏంటంటే నేనే ఇవ్వాలని కోర్టుకేస్తే నాకు ఒక ప్రూఫ్ ఉంటుంది, నేను అబద్ధం ఆడట్లేదు, నాకు ప్రూఫ్ ఉంటుంది అని చెప్పి నేను కోర్టులో వేయటం జరిగింది.
స్టార్టింగ్ ఇప్పుడు మీరు కోర్టులో ప్రూఫ్ ఉంటుందని అంటున్నారు. స్టార్టింగ్ టెన్ నాకు టెన్ క్రోర్స్ ఇవ్వాలని సుధాకర్ గారు అంటే అది అలా ఫిగర్ పెరుక్కుంటూ పెరుక్కుంటూ పోయి ఇప్పుడు నలభై కోట్ల వరకు మీరు ఇవ్వాలి అని చెప్పి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న మాట.
Yes yes forty forty five కూడా ఉన్నట్టుందమ్మా, మీరు ఫార్టీ దగ్గరే ఆగిపోయినట్టున్నారు.
okay ఓకే
అంటే ఎవరో చెప్పారు మొన్న ఫార్టీ ఫైవ్ అంటే కదా మ్యామ్ మీరు తీసుకున్నది అని చెప్పి అడిగారు.
ఓకే
ఫిగర్ ఎంత తీసుకున్నాను అన్నది కోర్టులో ఆల్రెడీ ఉందమ్మా, కోర్టులో రన్ అవుతుంది.
దానికి అంటే మీరు తీసుకున్నాను అనే దానికి ప్రూఫ్ ఉందా? వాళ్ళు ఇచ్చాను ఫార్టీ ఫైవ్ క్రోర్స్ వాళ్ళు ఇచ్చామంటున్నారు, మీరు ఎంత ఇచ్చాను అంటున్నారు, దానికి సంబంధించి ప్రూఫ్స్ ఉన్నాయా మీ దగ్గర?
ఎస్ ఎస్ నేను నేను ప్రతిదీ ప్రూఫ్ ఉంది. ఆ ప్రూఫ్స్ తోటే నేను కోర్టులో వేశాను. నేను ఇవ్వాలనే కోర్టులో వేశాను, నేను ఇవ్వాలి అనే కోర్టులో వేశాను.
కోర్టులో వేశారు అని అంటున్నారు. బిఫోర్ that కంప్లీట్గా పోలీస్ స్టేషన్లో పెట్టిన పరిస్థితి, కస్టడీలో ఉన్నారు మీరు.
Yes
కస్టడీలో ఉండి one month or two months thirty five days కస్టడీలో ఉన్నారు.
yes thirty five days. Yes
ఈ కస్టడీలో ఉన్న టైంలో మీ ఆయన గారికి బెదిరింపులు, మీ పాపని కూడా పాప మీద కూడాను డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా ప్రెజరు, పాపని కూడా ఇక్కడ ఉంచకుండా వేరే ప్లేస్కి పంపించే సిచ్యువేషన్.
ఎస్ ఎస్
అసలు ఇదంతా ఎందుకు బేర్ చేస్తున్నారు? మీకేం అవసరం?
ఏం అవసరము అని అంటే నాకున్న ఆశయం స్కూల్ అమ్మా, నాకు వేరే పని చేయటం చేత కాదు, నాకు రాదు. పోరాటం మా అన్నయ్యకి నాకు మా అన్నయ్యకి నాకు అయినప్పుడు వాళ్ళంతా వీడియోలు పెట్టుకోవటం వీళ్ళంతా చేసుకుంటూ వెళ్తున్నారు. అటువైపు నుంచి నేను ఆపట్లేదు, మీరు ఎవరు వీడియోలు పెట్టకండి అని నేనైతే పరువు నష్టం దావాలైతే వేయటం జరిగిందమ్మా దానికి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఎందుకు బేర్ చేశారు అని అంటే నాకు పోరాటం చేయటం ఒక్కటే వచ్చు. వాళ్ళు ఎంతమందిని అందులో ఇంక్లూడ్ చేశారన్నది నాకు ఇంపార్టెంట్ కాదు, నా పోరాటంలో నేను జెన్యున్గా చేస్తున్నానా లేదా అన్నది ఒక్కటే నాకు ఇంపార్టెంట్. మీరు అన్నారు కస్టడీలో ఉన్నప్పుడు అని, నేను కస్టడీలో ఉన్నప్పుడు కూడా నేను ఎలా వెళ్ళాను, అక్కడ ఎలా ఉన్నాను అన్నది అది నేను మాటల్లో కూడా చెప్పలేను. నిజంగా చెప్పాలి అని అంటే ఒక స్కూల్ రన్ చేసే పర్సన్ని తీసుకెళ్ళి థర్టీ ఫైవ్ డేస్ వాళ్ళకి చెప్పుకోవటానికి బాగుండుండొచ్చేమో, కానీ నేను అక్కడికి లోపలికి వెళ్ళిన వెంటనే మనసు బాధ అనిపించింది. ఏంటి నేను ఉండాల్సిన ప్లేస్ ఇదా, ఏంటిది, నేను కోర్టులో కూడా వేశాను కదా, ఇవ్వాలనే వేశాను కదా అని చెప్పి. కానీ వెళ్ళిన తర్వాతమ్మా ఒక టూ త్రీ డేస్కి అక్కడున్న ప్రతి విషయాన్ని నేను అడాప్ట్ చేసుకోవటం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి నేను వెళ్ళిన తర్వాత ఎలా ఉండాలి అన్నది, నేను ఎంత స్ట్రాంగ్గా ఉంటే విజయమా అపజయమా అన్నది తర్వాత విషయం. అది నేను ఎంత స్ట్రాంగ్గా నిలబడాలన్నది మాత్రం ఖచ్చితంగా నేర్చుకుని వచ్చానమ్మ అక్కడి నుంచి అయితే.
పోలీసులు పట్టుకెళ్తున్నప్పుడు కూడా తొడగొట్టి వెళ్ళారని విన్నాను.
ఎస్ ఎస్
ఇంత ధైర్యం, ఇంత తెగువ ఎక్కడి నుంచి వచ్చింది ఒక అమ్మాయికి?
ఒకటి నమ్మకం, నా మీద నాకు నమ్మకం, నేను తప్పు చేయలేదన్న నమ్మకం అంతే. నేను తప్పు చేయలేదు, తప్పు చెయ్యను కూడా. ఒక్కటి, నేను ఎంత బంగ్ బంగారు పళ్ళానికైనా ఒక సపోర్ట్ అన్నది అవసరం. నేను ఆ సపోర్ట్ కోసం ఎదురు చూశాను, నాకు ఆ సపోర్ట్ దొరికిందని అనుకున్నాను. కానీ అది డైవర్ట్ అయిపోయింది. డైవర్ట్ అయిపోయి అటువైపు వెళ్ళి ఇటువైపు వెళ్ళి మొత్తం దారి తప్పింది అదంతా కూడా. నాకు ఎంత టాలెంట్ ఉన్నా అవతల వ్యక్తి చేస్తానని వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మేము తీసుకున్న మాట వాస్తవనే చెప్తున్నాము, మేము అన్నీ ఖచ్చి కరెక్ట్గానే మాట్లాడుతున్నాం. కానీ అంత సోషల్ మీడియాలోకి అంత ఎక్కి చేయాల్సినంత నెసెసిటీ అయితే అసలు హండ్రెడ్ పర్సెంట్ లేదమ్మా అసలు.
ఇదంతా ఈ వివాదం అంతా కొంచెం పక్కన పెడదాము. పిల్లల్ని బాగా కొడతారంటే ఎందుకు?
బాగా కాదు, ఒకటమ్మా, ఒకటి హర్షిత్, మీరు మిమ్మల్ని మీ పేరెంట్స్ కొట్టలేదు, మరి మన నన్ను మా అమ్మ నాన్న కొట్టలేదు.
చితక కొట్టారు.
అది ఎప్పుడు అనిపిస్తుందంటే ఫోర్టీన్ ఇయర్స్ నుంచి అందరికీ తెలుసు హర్షిత మేడం కొంచెం పొగరగా ఉంటారు, లేకపోతే కొంచెం ఎవరి మాట అమ్మ.
ఉందా నిజంగా పొగరుందా హర్షితకి?
ఒకటి పొగర పట్టుదల, ఇందాక కూడా మీకు ఆల్రెడీ చెప్పాను నేను, పొగర పట్టుదల. నన్ను దూరం నుంచి చూసిన వాళ్ళకి పొగరగా కనిపిస్తుంది, నన్ను దగ్గర నుంచి చూసిన వాళ్ళకి అది పట్టుదలగా కనిపిస్తుంది. అది వాళ్ళ మనసును బట్టి ఉంటుంది. నేను వాళ్ళని చేంజ్ చేయాల్సిన స్థితి నాకైతే లేదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, నిజమే మీరు ఇందాక మీరు వచ్చారు ఆల్రెడీ, వచ్చినప్పుడు ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ నాకు చూసారుగా. నిజంగా నేను అంత క్రూవల్గా ఉంటే నాకు అంతమంది స్టూడెంట్స్ ఎందుకు ఉంటారు? నెక్స్ట్ నేను ఇప్పటివరకు కూడా క్యాంపెయినింగ్ అంటే ఏంటో కూడా నాకు తెలియదు. నా టీచర్స్ వెళ్ళి ఎక్కడికి వెళ్ళి మీ పిల్లల్ని మా దగ్గర జాయిన్ చేయండి, హర్షితలో జాయిన్ చేయండి అని నా స్టూడెంట్ ఒక్కరోజు కూడా వెళ్ళి ఒక ఊరు వెళ్ళి ఒక్క గుమ్మం తొక్కి అడగలేదు అని అంటే అదే that is Harshita. అదే చెప్తానమ్మా నేనైతే.
స్నాక్స్ విషయంలో కూడాను చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, స్నాక్స్ కూడా పిల్లలకి పెట్టనివ్వరు అని చెప్పి కూడా విన్నాం.
ఎస్ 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 ఓకే, నాకు ఈ క్వశ్చన్ మంచి క్వశ్చన్ అమ్మా. స్నాక్స్ వాళ్ళ పిల్లలకి పెట్టమంటున్నానా, నాకు తీసుకురమ్మంటున్నానా?
మీరు చెప్పండి, మీరు విన్నారు కదా వీడియోస్ ఉన్నారు, లేకపోతే మీరు బయట విన్నారా, ఎక్కడన్నది అన్నది ఓకే. నాకు తీసుకురమ్మంటున్నానా, పిల్లలకు పెట్టమంటున్నానా? మార్నింగ్ వచ్చిన పిల్లలు సెవెన్ థర్టీకి బస్సు ఎక్కుతారమ్మా, ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్కి వెళ్తారు. హెల్తీ ఫుడ్ పెట్టకపోతే ఎలా? ఈ కరోనా టైంలో మనం అసలు ఏం నేర్చుకున్నాము? ఇమ్యూనిటీ పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? ఏంటి కురుకురేలును లేకపోతే సంథింగ్. నేను ఒక ఒక ఫుడ్ ఐటమ్ అని చెప్పను. మీరు బయట తిన్న ఫుడ్ జంక్ ఫుడ్ బెస్టా, మీరు ఇంట్లో చేసుకున్న ఫుడ్ బెస్టా?
జంక్.
జస్ట్ అది పేరెంట్స్ కొంచెం కష్టం అవ్వచ్చు, కొంచెం కష్టం అవ్వచ్చు రోజు ఏం పెట్టాలి అని. మనం పల్లెటూరు వంటలు, పల్లెటూరులో చేసుకునే సున్నుండలు కావచ్చు, లేకపోతే పాలకోవా కావచ్చు, ఇలాంటివి పెట్టుకుంటే పిల్లలకి హెల్తీగా ఉంటారు. అందుకే అది మానేసి మేము ఈరోజు ఒక బిస్కెట్ ప్యాకెట్ పంపించేసాము, ఒక కురుకురే ప్యాకెట్ పంపించేసాము అని అంటే అది ఎంతవరకు కరెక్ట్? నాకు పెట్టమంటే బాధపడాలి పేరెంట్. నాకు రోజుకు ఒక ఐటెం పంపించండి అంటే నేను అది కాదు కదమ్మా అడుగుతుంటా, హెల్దీ ఫుడ్ పెట్టండి. అది కూడా నేను కరెక్ట్గా గెట్ నేను ఎంత స్ట్రాంగ్గా లేకపోతే వాళ్ళు ఎవ్రీడే కురుకురే ప్యాకెట్లే తీసుకొస్తారు. నేను ఎలా కంట్రోల్ చేయగలుగుతాను? నేను ఒక మీకు ఇది ఇందాక కూడా చెప్పాను, నేను నేను ఇక్కడ ఒక ప్రిన్సిపల్ స్థాయిలోనో హెడ్ మిస్ట్రెస్ స్థాయిలోనో నేను ఆలోచించను, ఒక మదర్గానే ఆలోచిస్తాను.
అసలు స్కూల్ పెట్టడానికి పెట్టారు, స్కూల్ ఫోర్టీన్ ఇయర్స్ బ్యాకే పెట్టారు. మెయిన్ మోటివ్ ఏంటి మ్యామ్?
ఈరోజు నా దగ్గర ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, సెకండ్ ఇయర్లో ఉన్న స్టూడెంట్స్, వాళ్ళు నా దగ్గర నర్సరీలో జాయిన్ అయిన స్టూడెంట్స్. నేనంత క్రూవల్గా వీడియోలో చెప్పినంత క్రూవల్గా నేను ఉండుంటే వాళ్ళు మరి నాతో ఫో థర్టీన్ ఇయర్స్ నాతో జర్నీ చేయరు కదమ్మా. నాకు నాకొక్కటే ఆశయం, నా దగ్గర స్లో లెర్నర్ లేరు అని అంటేనే నేను ఒక్కటి కూడా చెప్తున్నానమ్మా, ఏ స్టూడెంట్నైనా నేను మార్చలేను అని అనుకుంటే పేరెంట్కి ఖచ్చితంగా చెప్పేస్తాను, నేను మార్చలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నేను ఎన్ని ప్రయోగాలు చేసినా కూడా అవ్వట్లేదు, మీరు నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేయొద్దు, అవసరం అనుకుంటే ఈ ఇయర్ ఫీజు కూడా కట్టకండి అనే సందర్భాలు కూడా ఉంటాయమ్మా నాకు. నాకు ఈ ఇయర్ ఫీజు కూడా కట్టొద్దు, నేను నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేయను అని. ఖచ్చితంగా నేను అనుకున్న సబ్జెక్టు నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాను. త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ మనం మండలం ఫస్ట్ కూడా వచ్చింది టెన్త్ క్లాస్.
ఓకే, ఇప్పుడు
నెక్స్ట్ అదే అదే ఉత్సాహంతో మనం ఇంటర్మీడియట్ కూడా రన్ చేయడం జరుగుతుంది. వన్ మార్కులో స్టేట్ ర్యాంక్ మిస్ అయింది మొన్న. చాలా బాగుంది. నేను అనుకున్నది అనుకున్నట్టుగా నేను చేయగలుగుతున్నానని అనుకుంటున్నాను నేనైతే.
అయితే ఇప్పుడు స్కూల్ డెవలప్మెంట్స్కి సంబంధించి ఇంకా ఎలాంటి ప్లాన్స్తో ముందుకెళ్తున్నారు?
జనవరి ఫస్ట్ వచ్చిందంటే, థర్టీ ఫస్ట్ నైట్ వచ్చిందంటే కొత్త ఇయర్ ప్లానింగ్స్ ఏంటి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. నేను స్కూల్ పెట్టినప్పుడు ఏ ఆలోచనలతో వచ్చానో అదే ఆలోచనలతో, అదే వేలో, ఒక ఆశయంతో నేను ఇలాగే వెళ్తున్నాను. కొత్త కొత్త ప్లాన్స్ వేసేసుకోవటం లేదు. ఆ రోజు సందర్భాన్ని బట్టి మనం ఎలా మారాలి, ఎలా మారితే ఇంకొంచెం ఏమి ఇవ్వగలుగుతాం స్టూడెంట్కి అన్నది ఆలోచించుకుని ఆ రోజుకి ఆ రోజు నిర్ణయాలు తీసుకుని ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం.
మార్నింగ్ నుంచి కూడా ఉన్న పిల్లల్లో అదర్ స్టేట్స్ నుంచి కూడా వచ్చిన పిల్లలు, అంటే చుట్టుపక్కల చెన్నై కానీ బెంగళూరు నుంచి కానీ ఇలా అక్కడి నుంచి కూడా వచ్చి ఇక్కడ ధైర్యంగా పేరెంట్స్ వదిలి వెళ్ళిపోవటానికి వాళ్ళకి మీరిచ్చే ధైర్యం ఏంటి అసలు?
ఎస్ ఆ ధైర్యమే నేను. ఎందుకంటే ఒక ఆడపిల్లని ఒక చోట ఒక ప్లేస్లో పెట్టాలి అని అంటే చాలా ఆలోచిస్తారు. చాలామంది అంటూ ఉంటారు, మీకు మేడం ఎలా టైం సరిపోతుంది, ఎలా టైం సరిపోతుంది అని. ఒక తాటి మీద నడిపించినటువంటి గాంధీ గారికి అదే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది, నాకు అదే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది. మనం డిజైన్ చేసుకునే విధానాన్ని బట్టే అది ఉంటుంది. నెక్స్ట్ ప్రతి పేరెంట్ కూడా నేను ఒకటే మాట చెప్తాను, అమ్మ మీరు హ్యాపీగా వెళ్ళండి, గుండెల మీద చెయ్యేసుకోండి అని. మ్యామ్ మేము గుండెల మీద చెయ్యి వేసుకోలేకపోతున్నాం అనే మాట నేను ఈ రోజు వరకు నేను వినలేదమ్మా. నేనైతే మిషన్ అది అసలు పేరెంట్స్ వైపు నుంచి మ్యామ్ మీ వెనకాల మేమున్నాము అని వాళ్ళు ఇచ్చే ధైర్యం అంతా ఇంత కదమ్మా.
పేరెంట్స్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది అసలు?
అసలు మీరు మేమున్నాం మ్యామ్ అని ఏ అర్ధరాత్రి ఏ టైం అయినా సరే మీరు మాకు కాల్ చేయండి మ్యామ్, మీ వెనకాల మేమున్నాం, మీకు మేము సపోర్ట్ అని చెప్పి. ఒక్కటమ్మా, అసలు మీకు ఏప్రిల్లోనే మాకు గొడవ స్టార్ట్ అయినప్పుడు ఎంత నమ్మకం ఉంటే జూన్లో స్టూడెంట్స్ని ఇక్కడ జాయిన్ చేస్తారు మీరు ఆలోచించండి. జూన్లో ఏప్రిల్లోనే మాకు స్టార్ట్ అయింది, జూన్లో చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ వచ్చినాయి మేము స్కూల్ రన్ రన్ చేయనివ్వము అని చెప్పి. కానీ జూన్లో స్కూల్ స్టార్ట్ అయినప్పుడు నాకు పేరెంట్స్ వచ్చారంటేనే నా మీద వాళ్ళకున్న నమ్మకం ఏంటన్నది మీకు అర్థమవుతుంది. నేను కస్టడీలో ఉన్న థర్టీ ఫైవ్ డేస్ కూడా అమ్మ కొంచెం థర్టీ ఫైవ్ డేస్ మిస్ అయ్యాం కదా, కొంచెం నేను జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటాను అని అంటే, మేడం థర్టీ ఫైవ్ డేస్ ఏంటి మ్యామ్, మీరు వన్ ఇయర్ చెప్పకపోయినా కూడా మేము అడగం, మీరు మా పిల్లల కోసం ఎంత ప్రాణం పెడుతున్నారో నాకు తెలుసు అని చెప్పి నా వెనకాల ప్రతి పేరెంట్ ఉన్నారు. కానీ నేను ఎవరిని డైరెక్ట్గా ఒక వీడియో తీసి నేను ప్రొజెక్ట్ చేసి వాళ్ళని చూపించాల్సిన నెసెసిటీ నాకు లేదు. నా ధైర్యమే వాళ్ళు, వాళ్ళు ఉన్నారన్న ధైర్యంతో నేను ఇంత సాహసం చేస్తున్నాను. వాళ్ళు ఇచ్చే సపోర్టు నాకు నాలుగు వీడియోలు పెట్టి నాకేమి నేను నేను మీ వెనకాల ఉన్నాను మ్యామ్ అని నాకేం చెప్పాల్సిన నెసెసిటీ లేదమ్మా నాకు. వాళ్ళ పిల్లల్ని ఇక్కడ చదివిస్తున్నారంటేనే వాళ్ళు నన్ను పూర్తిగా నమ్మారని, కంటిన్యూ చేస్తున్నారు అని అంటే
ఇప్పుడు మీకు ఎవరు సపోర్ట్గా ఉన్నారని మీరు అనుకుంటున్నారు?
నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ ప్లస్ నా స్టూడెంట్స్ పేరెంట్స్, ఇది వీళ్ళే నా సపోర్ట్.
వీళ్ళే. అంటే మీకు బాగా వెనక నుంచి కూడా బాగా సపోర్ట్ ఉందని విన్నామే, పొలిటికల్గా కానీ పోలీసుల దగ్గర నుంచి కానీ మీకు సపోర్ట్?
ఎక్కడి నుంచి? నాకా నాకేమీ సపోర్ట్ లేదమ్మా. నాకేమి ఏదైనా పోలీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ వైపు నుంచి నాకు సపోర్ట్ ఉంటే నేను కస్టడీకి ఎందుకు వెళ్తాను? పొలిటికల్గా సపోర్ట్ ఉంటే నేను కాల్స్ చేయించుకోవచ్చుగా. ఏమీ లేదు. చట్టం ఏది చేసుకెళ్తుందో ఆ రోజు పోరాటం ఏంటో చూసుకుంటాం, దాన్ని బట్టి నేను ఫాలో అవుతాం అంతే.
సోషల్ మీడియాలో మీ మీద వందల వీడియోలు వస్తున్నాయి వ్యతిరేకంగా, మీరు ఆపోజిట్గా మీరు ఎందుకు మీ వాయిస్ని డిఫెన్స్ మీరు ఎందుకు తీసుకోవట్లేదు?
ఎవరిని నమ్మించాలమ్మా నేను? ఎవరిని నమ్మించాలి? ఒక్కటే పాయింట్ చెప్తా అడుగుతున్నాను మిమ్మల్ని. వాళ్ళు నాలుగు వీడియోలు పెట్టి నేను పది వీడియోలు పెట్టి నేను ఎవరిని ఎంటర్టైన్ చేయాలి? నా పని ఏంటి?
నన్ను నమ్మిన వాళ్ళ కోసం నా గురించి నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నన్ను నమ్మని వాళ్ళ కోసం నేను ఏది చెప్పినా వాళ్ళు నమ్మరు. నేను తెలియని వాళ్ళ కోసం, నేనేంటో తెలియని వాళ్ళ కోసం నేను తపన పడి చెప్పాల్సినంత అవసరం నాకు లేదు.
అంటే చిన్న కంక్లూజన్ అయినా ఇవ్వాలి కదా.
ఏ ఏమని ఇవ్వాలి ఏమని ఇవ్వాలి కన్క్లూజన్ ఏమని ఇవ్వాలి ఏమని ఇవ్వాలి? దానికి వాడు పెట్టే ప్రతి దానికి ప్రూఫ్ ఉందా? ప్రతి మాటకి ప్రూఫ్ ఉందా? లేదు కదా. అలా అని నేను రోజు రోడ్డు మీద నుంచుని నా పని అది కాదు. అసలు నా పని వాళ్ళని ఆగండి అని చెప్పటం నా పని అయితే కాదు. నేను వీడియోలు పెట్టను. ఆ రోజు అదే డిసిషన్ తీసుకున్నాను, ఈ రోజు స్టిల్ ఈ రోజు కూడా అదే డిసిషన్ తీసుకుంటున్నాను. నేను వీడియోలు పెట్టను. నాకున్న ఆశయం వీడియో పెట్టి అది వీడియో విని వాళ్ళు ఏదన్నారో విని దానికి మళ్ళీ నేనేం చెప్పాలి కౌంటర్ వేసి ఎందుకు? ఎవరు ఎవరి వాల్యుబుల్ టైం, ఒక టైం అన్నది చాలా చాలా వాల్యుబుల్. నాకు ఈరోజు సమస్య ఉంది, రేపు ఆ సమస్య పో టూ హండ్రెడ్ పర్సెంట్ పోతుంది. సమస్యలోనే మనం ఉండం, ఖచ్చితంగా దానికి ఒక సొల్యూషన్ అన్నది ఉంటుంది. నేను పోరాటం చేస్తున్నాను, వెనక్కి తిరిగేది లేదు, పోరాటం ఆపేది లేదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పేరెంట్స్ చాలామంది అన్నారు, మ్యామ్ మీరు పెట్టండి మ్యామ్, మీరు పెట్టండి మ్యామ్, మీరు పెట్టండి మ్యామ్. నా వాల్యుబుల్ టైం అంతా కూడా స్టూడెంట్ మీద, పేరెంట్ కట్టిన ప్రతి రూపాయికి నేను ఎలా న్యాయం చేయాలి దాని మీద నా కాన్సన్ట్రేషన్ చెయ్యాలి. కానీ వాళ్ళు ఏం వీడియో పెట్టారు నేనేం పెడదామని అనుకుంటే మరి వీళ్ళందరి దగ్గర నేను ఫీజులు కట్టించుకోవటం దేనికమ్మా, దేనికి? అందుకోసమే నేను ఎవ్వరికీ కూడా నేను వివరణ ఇవ్వాలని అనుకోలేదు, నేను ఇవ్వలేదు, అంతే.
ఓకే, చివరాఖరిగా మీడియా ముఖంగా మీరు మీ మీరు శత్రువులు అనుకొని భావించే వాళ్ళకి కానీ మీ మిత్రులకు కానీ మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నెగటివ్ రెస్పాన్స్ అన్నది మీరు అనుకున్న నాకున్న దూరాన్ని దూరం బట్టి ఉంది. కానీ నా చుట్టూ ఉన్న వాతావరణం, మీరు మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నారు కదా, మీకు ఇక్కడ పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి, నెగటివ్ వైబ్స్ ఉన్నాయి. మీరు చాలా వీడియోలు చూసే వచ్చి ఉంటారు, నా గురించి చాలా చూసే వచ్చి ఉంటారు.
అంటే కంప్లీట్గా ఆపోజిట్ అయితే ఉంది. నేను ఆ వీడియోలు చూసిన వీడియోస్కి కానీ ఇక్కడున్న పిల్లల దగ్గర నుంచి కానీ స్టాఫ్ దగ్గర నుంచి కానీ కొంతమంది పేరెంట్స్ రావటం వెళ్ళటం జరుగుతుంది.
ఎస్,
వాళ్ళ దగ్గర నుంచి అంటే నేను కెమెరా ముఖంగా వాళ్ళని ప్రశ్నించలేదు, అసలు వద్దమ్మా మేడం మాకు చెప్పేశారు దీని గురించి అసలు మాట్లాడొద్దన్నారు అంటే కెమెరా ఆఫ్ చేసి కూడా నేను అడగడం జరిగింది వాళ్ళని. ఒక పాజిటివ్ వైబ్ అయితే మాత్రం ఉంది.
అదే ఆ పాజిటివ్ వైపే నన్ను నడిపిస్తుంది. ఆ వైబ్స్లోనే నేను నడుస్తాను ఎంతసేపు. నాకున్న నెగిటివ్ నాకున్న నెగిటివ్ వైబ్స్ ఎక్కడున్నాయంటే వా ఏదైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి అనిపిస్తుంది అంతే. నేను పాజిటివ్ వైబ్స్లోనే ఉన్నాను, అదే వేలో పోరాటం చేస్తున్నాను.
ఒక మహిళగా మీ ధైర్యం ఏంటి అసలు?
నమ్మకం,
మీ మీద మీకు నమ్మకమా, మీ చుట్టూ ఉన్న వాళ్ళ మీద నమ్మకమా?
నా మీద నాకు నమ్మకం, నా చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్ని నాకు అనుగుణంగా మార్చుకునే శక్తి సామర్థ్యాలు నా దగ్గర ఉన్నాయమ్మా. నాకు నచ్చకపోతే నాకు ఇలాగే కావాలి, మీరు పని చేయగలరా అని అడుగుతాను ఎప్పుడైనా. చేయలేకపోతే కనుక వెంటనే పంపించేస్తాం మేము. అలా కాదు సార్, మనం మనం మాట్లాడుకున్నది ఇది, ఇలా చేయలేకపోతున్నారు, మీరు వెళ్ళిపోండి అని చెప్తాము.
నా చుట్టూ ఉన్న వాతావరణాన్ని నాకు అనుగుణంగా మార్చుకుంటూనే నేను వర్క్ చేస్తాను. నేను యాజ్ ఏ వర్కర్గా ఉంటా, మీరు అదొక్కటి గుర్తుపెట్టుకోండి అమ్మా.
డిక్టేటర్ అంటాను నేను.
డిక్టేటర్ అని మీరు అనుకోవచ్చు, నాకు తెలియదు అది. అంటే డిక్టేటరా లేకపోతే ఒక మంచి భావాలున్న వ్యక్తి అలాగే రన్ చేయాలని అనుకున్నారు కాబట్టి, ఒకటి ఏదైనా సరే ఒక్క పాయింట్లో మనం చిన్న విషయంలో డివేట్ అవ్వటం స్టార్ట్ అవుతే ఒకటి వంద అవుతాయి. నాకు కావలసింది నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు కూడా స్కూళ్ళు ఒక విలువలతోటే రన్ చేయాలనుకున్నాను, మోరల్ వాల్యూస్ ఎథిక్స్ తోటే రన్ చేయాలనుకున్నాను. అలాగే నేను అందరికీ నచ్చాల్సిన అవసరం కూడా లేదమ్మా. కొంతమంది పేరెంట్స్ అడుగుతారు, మేడం ఆ స్కూల్లో అలా కదా, లేకపోతే ఇక్కడ అలా కదా, ఇక్కడ అలా కదా. నేనేంటో తెలుసుకుని రండి, నా దగ్గర ఇలాగే ఉంటుంది, మీకు నచ్చితే రండి, మీ మీరు కట్టే రూపాయికి అన్యాయం అయితే జరగదు, స్టూడెంట్కి అన్యాయం అయితే జరగదు. నేను ప్రతి పేరెంట్కి కూడా చాలా క్లియర్గా చెప్తాను. ప్రతి స్టూడెంట్ని మారించి మార్చిన విధానం పేరెంట్ ఇంకొక టూ మెంబర్స్ని జాయిన్ చేయిస్తారు నాకు. నేను ప్రత్యేకంగా ఇక్కడ క్యాంపెయినింగ్ చెయ్యకపోవటానికి కూడా రీజన్ ఇది, మౌత్ పబ్లిసిటీ. హర్షిత మేడం మీ అబ్బాయి బాగాలేదా, ఎందుకు వీడిని ఇలా ఇక్కడ ఉంచుతున్నారు, హర్షితలో వేయండి అని అంటే నేను డిక్టేటర్ అని అనుకుంటారా దానికి, లేకపోతే ఒక మంచి విధానంలో పిల్లల్ని తీర్చిదిద్దాలి అనే ఆశయంతో నేను కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకుంటాను అనుకుంటారా? అది అవతల వ్యక్తులకు సంబంధించిన అదే, నాది కాదు ఆన్సర్ అది.
న్యాయస్థానం చుట్టూ న్యాయస్థానానికి వెళ్ళారు, చివరిగా దాని గురించి ఏం చెప్తారు, ఏమనుకుంటున్నారు మీరు?
ఎస్, ఏమనుకునేది లేదమ్మా. ఇప్పుడు ఏంటంటే మనం ఒకసారి కోర్టుకు వెళ్ళటం జరిగింది, కోర్టు ఏ తీర్పిచ్చినా దానికి టూ హండ్రెడ్ పర్సెంట్ చట్టానికి కట్టుబడి కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు నన్ను నన్ను ఆ రోజు ఏది చేయమంటే నేను ఆ వేలోనే వెళ్ వెళ్ళటానికి నిర్ణయించుకున్నాను.
చూశారు కదా, నేను ఒక ఆశయంతో ఈ స్కూల్ నడుపుతున్నాను. నాకు ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే నేను ఏదైతే మొదటి రోజు స్కూల్ స్థాపించినప్పుడు స్థాపించినప్పుడు ఉన్న ఆశయం ఈ రోజు వరకు కూడా నన్ను నడిపించింది. నెక్స్ట్ అదే ఆశయం కోసం నేను పోరాడతాను, ఆ ఆశయంతోనే ముందుకెళ్తాను. పిల్లలకి బెస్ట్ ఫ్యూచర్ ఇవ్వడం నా ప్రధాన ధ్యేయం అంటూ కూడాను హర్షిత చైర్పర్సన్ రాణి గారు చెప్తున్నారు. మరొక ఇంట్రెస్టింగ్ అంశంతో మీ ముందుకు వస్తాం. Stay with us.